బీజేపీ ప్రభుత్వం సామ్యవాద, లౌకిక అనే పదాలను తొలగించి అది ఒక కేవలం ఒక సమ్మిళితమైనటువంటి అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి భారతదేశం కాకుండా ఒకే దేశంగా చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇటువంటి కుట్రలను, భారత రాజ్యాంగ పీఠికను మార్చే విధంగా కొంత కుటిల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క ప్రయత్నాలను మనం ఎక్కడికక్కడిగా ప్రజాస్వామ్యవాదులుగా తిప్పికొట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని, ఈ యొక్క కాషాయీకరణను విధంగా వస్తూ ఉన్నది. ఆ కాషాయీకరణను వ్యతిరేకంగా మనం అందరం ఈ యొక్క అణచవలసిన, దాన్ని అడ్డుకోవాల్సిన ధర్మం మన మీద ఉన్నది. భారత రాజ్యాంగాన్ని ఉట్టిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాయలేదు. ఎన్నో పార్లమెంటరీ వ్యవస్థలను, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పార్లమెంటరీ వ్యవస్థలు అన్నింటిని అధ్యయనం చేసి మన యొక్క భారత పార్లమెంట్ను వాళ్ళు రూపొందించడం జరిగింది. దాని మీద దాన్ని కూడా భారత రాజ్యాంగాన్ని మార్చే కుట్ర ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని అందరం మనం అడ్డుకుంటేనే మనం బాబాసాహెబ్కు ఇచ్చినటువంటి ఘనమైన నివాళి అయితే అని తెలియజేసుకుంటూ ముగిస్తా.